Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ tasty recipe వచ్చేసి ఒక మంచి sweet recipe. ఈ స్వీట్ని కేవలం గోధుమ పిండితోటే చేసుకుంటామండి, చాలా రుచిగా ఉంటాయి. మీకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, మీ పిల్లలు ఏదైనా స్నాక్గా స్వీట్ అడిగినప్పుడు చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసే రెసిపీ అండి. తొందరగా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ స్వీట్ రెడీ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని చూపించిన కప్తో 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోనే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు నెయ్యిని పిండిలో వేసుకొని ఈ నెయ్యి అంతా కూడా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న నెయ్యి అంతా కూడా పిండికి పట్టేలాగా బాగా కలుపుకొని ఇందులో కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ కొంచెం గట్టిగానే కలుపుకొని, మరీ సాఫ్ట్గా కలుపుకున్నా కూడా చేసుకోవడం ఇబ్బంది అనిపిస్తుంది కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని పోసుకుంటూ గట్టిగా కలుపుకున్న తర్వాత ఈ పిండిపై ఒక బౌల్ కానీ లేదంటే ఒక ప్లేట్ పెట్టుకొని ఈ పిండిని 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇది నానే లోపల వేరొక గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని అందులో ఏ కప్తోనైతే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. అదే కప్తో 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు చక్కెర మొత్తం నీళ్ళల్లో కరిగిపోయి మనకి ఈ పాకం స్టిక్కీగా అయ్యేలాగా మరిగించుకోవాలి. చక్కెర మొత్తం కరిగిపోయి నీళ్ళు ఇలా మరిగేటప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకోవాలి. యాలకుల పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇదంతా దగ్గర పడేంత వరకు, కొంచెం స్టిక్కీగా అయ్యేంత వరకు ఈ నీళ్ళని మరిగించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి నీళ్ళన్నీ కూడా ఇలా దగ్గరికి మరిగిపోయాయి. మనం మామూలుగా గులాబ్ జామ్కి పాకం ఏ విధంగా పట్టుకుంటామో ఆ విధంగా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్పై మూత పెట్టి ఈ పాకాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పిండి నానబెట్టుకుని 15 నిమిషాలు అయిందండి. 15 నిమిషాల తర్వాత పిండిని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక చాపింగ్ బోర్డ్ పైన లేదు అంటే చపాతీ పీట పైన ఈ పిండిని పెట్టుకొని ఒకసారి చేయితోటి మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకున్న తర్వాత చపాతీ కర్రతో ఇప్పుడు ఈ పిండిని కొంచెం ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా అనుకున్న తర్వాత మందం చపాతీలాగా ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక చాక్తో కట్ చేసుకోవాలి. 4 భాగాలుగా చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని కొంచెం కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ పల్చని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. మధ్య మధ్యలో పొడిపిండి చల్లుకుంటూ పల్చని చపాతీలాగా రెడీ చేసుకోండి. మరీ మందంగా కాకుండా పల్చగా ఉండేలాగా రెడీ చేసుకోవాలి. ఇలా పల్చని చపాతీలాగా రెడీ చేసుకున్న తర్వాత చాక్తో ఇలా చూపించినట్లు కట్ చేసుకోవాలి. మరీ కింద అంచుల వరకు కాకుండా ఈ విధంగా మధ్యలోకే కొంచెం అడుగు భాగం వరకు కట్ చేసుకోండి. చూపించినట్లు చుట్టూ అంచుల్ని కూడా వదిలేయాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. ఒక బ్రష్ తోటి ఈ విధంగా చూపించినట్లు ఫోల్డ్ చేసుకోవాలి. చూపించినట్లు ఇలా మడత వేసుకోవాలి. చపాతీ మొత్తాన్ని కూడా ఇలా మడత వేసుకున్న తర్వాత ఇలాగా రౌండ్గా పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా మామూలుగా ప్రెస్ చేసుకోవాలి. పిండి ముద్దలాగా రెడీ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పొడి పిండి చల్లుకుంటూ దీన్ని కొంచెం పల్చగా రోల్ చేసుకోవాలి చపాతీ కర్రతోటి. మరి మందంగా ఉన్నా కూడా లోపల పిండి ఉడకదండి, కాబట్టి కొంచెం పల్చగానే రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత వీటిని ఓ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, ఇంత మందంలో ఉంటే సరిపోతుంది. తర్వాత మిగతా పిండిని అంతా కూడా ఈ విధంగానే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఒక్కొక్క మడత పూరిని వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకొని ఇలా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసుకోవాలి. చక్కెర పాకం వేడిగా ఉందో లేదో చూసుకోవాలండి. వేడిగా లేకపోతే ఇంకొద్దిసేపు వేడి చేసుకొని వేడిగా ఉన్న చక్కెర పాకంలో ఈ మడత పూరీలని వేసుకోవాలి. మడత పూరి ఒక్కొక్క దాన్ని చక్కెర పాకంలో వేసిన తర్వాత రెండు సైడ్లు తిప్పుకుంటూ ఈ చక్కెర పాకం అంతా కూడా పూరికి పట్టేలాగా రెండు వైపులా తిప్పుకుంటూ చక్కెర పాకంలో ముంచుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగే అనుకుంటూ తిప్పుకుంటూ చక్కెర పాకంలో ముంచడం ద్వారా పూరీలన్నీ కూడా పాకాన్ని అబ్జర్వ్ చేసుకొని తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉంటాయి. తర్వాత ఇంకొకటి వేసి చూపిస్తాను. వేడిగా ఉన్న చక్కెర పాకంలో రెడీ చేసుకున్న పూరీలను వేసుకొని రెండు సైడ్లు తిప్పుకుంటూ పాకం అంతా కూడా పూరికి పట్టేలాగా కొద్దిసేపు అలాగే ఉంచి తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అన్ని పూరీలకి ఈ విధంగా పాకం పట్టించిన తర్వాత ఆ పూరీల పైన మీకు ఇష్టమైతే ఇలా చక్కెర చల్లుకోవచ్చండి, లేదు అంటే డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు. చూడ్డానికి కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి పూరీలు. ఇలా రెడీ చేసుకున్న పూరీలని సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. జ్యూసీ జ్యూసీగా నోటికి ఎంత కమ్మగా రుచిగా ఉండే మడత puri స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, పాకం అంతా కూడా పూరికి పట్టి ఎంత జ్యూసీగా రెడీ అయిపోయాయో. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంటాయి, తింటుంటే అలా తింటూనే ఉంటాం, చాలా రుచిగా ఉంటాయండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ మడత puri sweet recipe మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ puri రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.